పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో 25 మంది భారతీయులు, ఒక నేపాలీ జాతీయుడు మరణించిన తర్వాత భారతదేశం పాకిస్తాన్ విషయంలో ఒకంత సీరియస్గానే రిటాలియేషన్ ప్రారంభించింది. తర్వాత అనుకోకుండా ఒక అగ్రదేశ అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మన భారతదేశం చేస్తున్న కాల్పుల్ని విరమించుకున్నట్టు ఇతర దేశ అధ్యక్షుడు ప్రకటించాల్సి వచ్చింది. ఈ మధ్యలో అసలు ఏం జరిగింది? మరొక వైపు అంతర్గత సమస్యగా భావిస్తున్న భారత ప్రభుత్వం తన సొంత పౌరుల మీదనే యుద్ధం ప్రకటించి ఛత్తీస్గఢ్ బార్డర్లో కర్రెగుట్టల్లో పదుల సంఖ్యలో జాతీయ పౌరుల్ని హతమార్చింది. ఈ రెండు సంఘటనలు ఏకకాలంలో చోటు చేసుకున్నటువంటి ఇటీవలి పరిణామాలు. మరొకవైపు రాష్ట్రంలో కొలువుదీరిన కాంగ్రెస్ ఈ ఏడాది పాలనలో రాష్ట్ర ప్రజలకు ఏం ఒరగబెట్టింది? తెలంగాణలో ఉన్న బుద్ధిజీవులకు ఒక ప్రధాన వేదికగా ఉన్న తెలంగాణ విద్యావంతుల వేదిక ఇలాంటి పరిణామాల మీద ఏం ఆలోచిస్తుంది, ఏ అభిప్రాయాలు పంచుకోవాలనుకుంటుంది? ఈ విషయాలన్నీ మనతో మాట్లాడడానికి తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షుడు ambati nagaiah ఉన్నారు. నాగయ్య గారితో మాట్లాడి ఇప్పుడు నేను ప్రస్తావించిన మూడు అంశాల మీద ఆయన అభిప్రాయాలు, తెలంగాణ విద్యావంతుల వేదిక అభిప్రాయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాగన్న నమస్తే.
నమస్తే.
మరొకసారి మిమ్మల్ని కలిసినందుకు ఆనందం. ఒక క్రూషియల్ పీరియడ్లో మనం ఈ నాలుగు ముచ్చట్లు మాట్లాడుకుంటున్నామని నేను అనుకుంటున్నా. సో pahalgam incident తర్వాత భారత స్పందన తీవ్రంగానే ఉంది. అంటే ఆ స్థాయిలో ఉండాల్సిందే, ఎందుకంటే అమాయకులైనటువంటి కొందరు పర్యాటకుల్ని ఉగ్రమూకలు హతమార్చడం అనేది ఎవరు హర్షించాల్సినటువంటి విషయం కాదు. దాని తర్వాత ఒక వారం రోజులు చర్చల తర్వాత భారత్ కాల్పులు ప్రారంభించింది. మూడు విభాగాల్ని, సైన్యంలో ఉన్న మూడు విభాగాల్ని వినియోగించింది దానికోసం. కానీ అకస్మాత్తుగా బ్యాక్ స్టెప్ తీసుకొని కాల్పుల విరమణ అమెరికా అధ్యక్షుడు ప్రకటించాడు. అటు పాకిస్తాన్ ప్రెసిడెంట్కో లేకపోతే భారత ప్రధానికో సంబంధం లేకుండా మూడో ప్రెసిడెంటు మన దేశం చేస్తున్నటువంటి కాల్పుల్ని విరమించుకున్నట్టు ప్రకటించారు. అసలు అంటే ఈ ఎపిసోడ్ మొత్తం మీద ఒక బుద్ధిజీవుల వేదికగా తెలంగాణ విద్యావంతుల వేదికలో ఏమైనా చర్చ జరిగిందా? అంటే మీరు దీని మీద ఏమి అభిప్రాయపడతారు?
ఒక దురదృష్టకర సంఘటన పహల్గాంలో జరిగింది. దానికి దేశం యావత్తు తల్లడిల్లిపోయిన మాట వాస్తవమే. ప్రతి భారతదేశమే కాదు, మానవీయ హృదయాలన్నీ దాని మీద స్పందించినాయి. జాతీయంగా కాకుండా అంతర్జాతీయంగా కూడా ఆ స్పందన ఉంటుంది. ఎందుకంటే ఇంతటి అసహజ మరణాలు కాబట్టి. అయితే దాని తదనంతరం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా ఆపరేషన్ అనే పేరు పెట్టి కొన్నిటికి పరిమితం చేయాలనుకున్నది. దానికి ఎవరు అబ్జెక్షన్ చెప్పిన సందర్భాలు కూడా లేవు. కానీ ఎప్పుడైతే త్రివిధ దళాలని ఆపరేషన్ పేరు పెట్టి దాన్ని త్రివిధ దళాలని యుద్ధంగా మార్చే పరిస్థితి వచ్చిందో చాలామంది మానవీయవాదులు దాన్ని వ్యతిరేకిస్తూ ముందుకొచ్చారు, యుద్ధం వద్దని.
ఓకే,
సంఘటన జరిగింది, అది వాస్తవమే. సంఘటనకు కారకుల్ని అయిన వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందే, వాళ్ళు లేదా వాళ్ళకి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది ప్రభుత్వ విచక్షణ విజ్ఞానం దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఉంటుంది.
ప్రజలు కూడా దానికి మద్దతు తెలిపారు, యావత్ సమాజం మొత్తం కూడా. కానీ ఆ తదనంతరం దాన్ని త్రివిధ దళాలు దానిలో భాగస్వామ్యం చేయటం అనేది, అది యుద్ధంగా మార్చుకోవడం అనేటటువంటిది దీని మీద యుద్ధం గురించి తెలిసిన వాళ్ళుగా, సమాజం మీద అవగాహన ఉన్న వాళ్ళుగా, మానవ ప్రాణాలు అసలు ప్రకృతి మీద మనుషుల మీద ఒక అద్భుతమైన అవిభాజ్యమైన ప్రేమ ఉన్న మనుషులుగా యుద్ధాన్ని మాత్రం ఎవరు కోరుకోలేదు. కాబట్టి ఆ యుద్ధ నేపథ్యాన్ని, యుద్ధ భావజాలాన్ని వ్యతిరేకిస్తూ యుద్ధం వద్దన్నారు. ఆ క్రమంలోనే ఆ తర్వాత 2-3 రోజులకే అది వెనకపట్టు తీసుకోవడం జరిగింది యుద్ధ విరమణ అనేది. యుద్ధ విరమణ జరగడాన్ని మేమైతే స్వాగతిస్తున్నాం.
ఓకే
యుద్ధ విరమణ జరగవలసిందే, అది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం
ఓకే. కానీ దేశంలో మెజారిటీ సెక్షన్ యుద్ధం కావాలని కోరుకునే కనిపించింది.
కోరుకుంటుంది. అది ఆ మానసిక ప్రక్రియ, ఆ వాతావరణం వేరు. కానీ ప్రభుత్వం ఆ మేరకు యుద్ధం నుంచి వెనక్కి రావడం అనేది మంచిదే. కానీ జరిగిన పరిణామం ఏంది అంటే ఇంకొకరు చెప్తే యుద్ధం నుంచి వెనక్కి రావడం అనేది దేశ అవమానకరమైనటువంటి స్థితికి తీసుకెళ్ళింది.
ఓకే, రావడం.
అది అందరు ఎవరైతే యుద్ధం వద్దనుకున్నారో వాళ్ళను కూడా ఒక విధంగా ఆలోచన గురి చేసింది ఏంటి అంటే ఈ దేశ ప్రధాని, ఈ దేశ ప్రభుత్వపు, ఈ దేశపు సార్వభౌమాధికారం ఏదైతే ఉన్నదో దానికి లోబడి విరమణ జరగడమా, దాన్ని కొనసాగించడమా, దాని మీద నిర్ణయాధికారం ఈ ప్రభుత్వానికి, ఈ దేశ ప్రజలకు ఉండాల్సి ఉండే.
ఓకే,
కానీ వాషింగ్టన్ డీసీ నుంచి భారత ప్రభుత్వం కంటే ముందే ప్రకటన రావడం,
వచ్చింది. అది కదా ప్రకటన జరగాల్సింది. అయితే పాకిస్తాన్ వైపు నుంచో లేదంటే ఇండియా వైపు నుంచో జరగాలి.
భారత్ వైపు నుంచి జరగాల్సి ఉండే కదా, అది అమెరికా వాషింగ్టన్ డీసీ నుంచి జరగడం అనేది అసలు ఓకే.
అమెరికా అధ్యక్షుడు ప్రకటించు.
యుద్ధ విరమణ కోసం ఆయన ఏమైనా ప్రయత్నం చేస్తే మంచిదే, కాదని లేము.
ఓకే,
కానీ మనకున్న ఒప్పందాల రీత్యా వీటి రీత్యా ఎంత ద్వైపాక్షికమన్నా ఏదన్నా కానీ కొంత థర్డ్ పర్సన్ వస్తాడు, జోక్యం చేసుకుంటాడు, ఇవి జరుగుతుంది అట్లా.
అవును, ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అవును
కానీ ఇది పరిణామం ఎట్లా అనిపించింది అంటే ఏకంగా అసలు ఒక ప్రకటన జారీ చేసిండు, హెచ్చరిక జారీ చేసిండు.
అవును అవును
ఆ తర్వాత 2 రోజులకు అసలు నేను వ్యాపారం అనేటటువంటిది బంద్ చేస్తానని భయపెట్టినా అని చెప్పిండు.
అవును అవును
మొత్తంగా భారత్ పాకిస్తాన్ని భయపెట్టి ఈ నిర్ణయాన్ని తీసుకొచ్చినా అని ఆయన స్వయంగా ఇంటర్వ్యూలో చెప్పిండు.
చెప్పుకున్నాడు.
నిన్నటి సౌదీ అరేబియాలో వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి బోగోడ పెడతా, దావత్ కూడా ఇస్తా అని చెప్పేసి కూడా అన్నాడు. భారత్ పాకిస్తాన్ ప్రధానమంత్రులు కూర్చోబెట్టి చేస్తా అన్నాడు.
ఓకే,
ఇందులో భారత్ పాకిస్తాన్ ఎక్కడుంది అసలు? మొత్తం ఇది ట్రంప్ గేమ్ లాగా అనిపిస్తున్నప్పుడు భారత్ పాకిస్తాన్ పరిణామం అయితే ఏమున్నట్లు అనిపించటం లేదు.
అవును
అయితే ఇక్కడ అవమానకరమైనది ఏంటి అంటే ఇంత పెద్ద వాతావరణం అంతా, దేశమంతా ఒకటై యుద్ధం అనే ఒక స్వభావం ఉన్నప్పుడు యుద్ధం కావాలి అని, యుద్ధం వద్దు అనే రెండు వర్గాలుగా దేశం విడిపోయినప్పుడు యుద్ధం వద్దు అనుకునే వర్గాలు చాలా మైనార్టీ స్కోపింగ్లో ఉన్నది.
అవును, మైనార్టీస్లో ఉన్నది. అవును,
కానీ మెజారిటీ యుద్ధాన్ని కోరుకుంది.
కోరుకుంది.
ఈ మెజారిటీ యుద్ధాన్ని కోరుకున్న సమయంలో ఈ యుద్ధం వైపు ప్రజల్ని మలచడంలో కూడా ఈ పరివార్ భావజాలం, పరివార్ మీడియా చాలా పెద్ద పాత్రను పోషించింది. మీడియా చాలా పెద్ద పాత్ర పోషించింది.
పోషించింది. అవును.
ఆ మీడియాతోటి ప్రజలు ఊహించిన దానికంటే ఎక్కువగా యుద్ధంలో ఇదైపోయారు.
స్టూడియోలో యుద్ధాలు జరిగినాయి.
స్టూడియోలో అది ఏకంగా వెంకటకృష్ణ గారు అయితే ఎల్ఈటీని లష్కర్ ఈ తోయిబాను రద్దు చేసి ఆయన నాశనం చేసినట్టుగా, మూర్తి గారు అయితే ఏకంగా జైషే అహ్మద్ని నాశనం చేసినట్టుగా చేసిండ్రు.
టీవీపై.
ఈ పరిస్థితుల్లో
అయితే మీరు తెలుగు రీజనల్ లాంగ్వేజ్ గురించి ఈవెన్ నేషనల్ లేదు.
అర్నబ్ గోస్వామి అసలు పాకిస్తానే లేదు. అర్నబ్ గోస్వామి లాంటి రిపబ్లికన్ టీవీలో ఇదొస్తే
అంటే ఇండియా వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ లేదు.
లేదుకుండా చేసినప్పుడు ఇంకా మోడీ పని చేయడానికి, యుద్ధం చేయడానికి, భారత సైన్యం చేయడానికి కూడా ఏముంటుంది? చాలా దురదృష్టకరమైన అంశం ఏంటంటే ఇక్కడ సైన్యం పాత్ర కూడా ఈ పరిణామాల్లో ఎక్కడ మనకు తక్కువ చేసి చూపించింది ప్రభుత్వం కూడా.
అవును.
ఇది సైన్యం చుట్టూ జరగాల్సిన పరిణామం మోడీ కేంద్రంగా చూపించింది.
అంటే మోడీని బాహుబలిగా చూపించే ప్రయత్నం.
మోడీ కేంద్రంగా చూపించటం, యుద్ధ విరమణ అక్కడి నుంచి జరగటం, ప్రజలంతా ఒక వాతావరణంలో ఉన్నటువంటి సందర్భంలో ఈ పరిణామాలు సంభవించడం అసంతృప్తికి గురైనమాట వాస్తవమే.
ఓకే. ఓకే. ఓకే.
అయితే ఇది అమెరికా చేసిన తొలి అవమానం కూడా కాదు. అంతకుముందు కూడా వరుసగా ట్రంప్ అవమానిస్తూ వచ్చిండు.
ఓకే.
ప్రమాణ స్వీకారానికి మోడీని పిలవకపో కానించి మొదలు కావచ్చు, తర్వాత ఇట్లా అన్ని హెచ్చరికలు చేస్తూ చేస్తూ వచ్చిండు.
ఓకే. అవును. అవును.
ఏకంగా మొన్న మనం ఒక అవమానకరమైన స్థితి ఏం కనిపించిందంటే, దేశానికి సంబంధించిన లేదా ఏదో చట్ట వ్యతిరేకంగా అమెరికాకు వెళ్ళిన వాళ్ళని తిరిగి పంపే క్రమంలో, వాళ్ళని పంపించే క్రమంలో కూడా ఇతర దేశాల కంటే కూడా కాళ్ళకు బేడీలు వేసి మళ్ళీ పంపించిన సందర్భాలు, యుద్ధ విమానంలో పంపించిన ఒక అవమానకరమైన సంఘటన నుంచి నేర్చుకోలేదు భారత ప్రభుత్వం.
డిపోర్టింగ్లో అమృత్సర్కు పంపించారు కదా. అవును. అవును.
ఆ ప్రమాణ స్వీకారం నుంచి భారత ప్రభుత్వం నేర్చుకోలేదు.
ఓకే.
మూడో పరిణామం కూడా ఉన్నది. ఇదే పరిస్థితుల్లో ఇంకొంచెం అంటే ఈ దేశాన్ని మనం చాలా చిన్న దేశం, యుక్రెయిన్ అమెరికా టాస్క్ జరుగుతున్న సమయంలో ఏకంగా ఒక కామెడియన్, యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఒక కామెడియన్, మోడీ ఒక సుప్రీం హీరో.
అవును. అవును. <laughs>
ఆయన సూపర్ మ్యాన్ కంటే చాలా పెద్ద పేరు ప్రఖ్యాతులు దేశంలో ఉన్నాయి.
ఓకే.
అక్కడ కేవలం ఆయన కామెడియన్. కామెడియన్ ట్రంప్ని ఎదురుగా ఢీకొట్టి పక్కకు పడేసి బయటకు వచ్చేసిండు కదా, యుక్రెయిన్ ప్రెసిడెంట్ వచ్చిండు కదా.
ఉక్రెయిన్ ప్రెసిడెంట్ అంతే కదా, కరెక్ట్.
ఈ మూడు పరిణామాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఈయనెవరు భారత్ పాకిస్తాన్ విషయాల్లో కావచ్చు, భారత విషయాల్లో, భారత సార్వభౌమాధికార విషయంలో కావచ్చు, వాషింగ్టన్ డీసీ నుంచి రావడం ఏంది?
అవును.
ఇది చాలా దేశంలో చాలా పెద్ద అసంతృప్తికి. దీని నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కానీ, అంటే ఇండియా ప్రభుత్వం కానీ అంత తొందరగా బయటపడిపోతుంది అనేటటువంటి పరిస్థితి కూడా లేదు.
ఓకే. లేదు. ఓకే.
ఇది ఒక అవమానకరమైన నేపథ్యం.
సో దేశం మొత్తం ఆశించింది ఏంటంటే ఈ ఎత్తున దాడి జరుగుతుంది ఇండియా వైపు నుంచి, సో పాకిస్తాన్ ఎదుర్కోలేకపోతుంది కాబట్టి పీఓకేని ఇక తీసేసుకుంటుంది ఇండియా, కాబట్టి మోడీ చేసింది కరెక్ట్ అన్నటువంటి ఒక చర్చ, పెద్ద చర్చ జరిగింది. ఆల్ ఆఫ్ సడన్ ఆయన సెట్ బ్యాక్ అయిన తర్వాత, బ్యాక్ ఫుట్ వేసిన తర్వాత ఇప్పుడు పీఓకే మన చేతిలోకి వచ్చే అవకాశాన్ని కోల్పోయింది భారతదేశం అన్నటువంటి ఒక చర్చ జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం అంటారు?
ఒకటి ఏంటంటే అసలు మొత్తంగా మీడియా ఈ కేంద్ర ప్రభుత్వం ఆ పార్టీ వ్యవహరించిన తీరుతోటి ప్రజల్ని మొత్తం కూడా వేరే వైపు తిప్పేసిర్రు. అసలు జరిగింది పహల్గాం సంఘటన చాలా విషాదకరమైన సంఘటన.
అవును అవును అవును
సంఘటనకు కారణాలు, కర్తలు ఎవరో తెలియదు ఇప్పటివరకు కూడా.
తెలియదు తెలియదు.
3 నెలలుగా వాళ్ళు ఇక్కడికి వచ్చి, విదేశీయులు పాకిస్తానీలు 3 నెలలుగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందిర్రని, ఇంత చేస్తురని చెప్తున్నారు కదా.
ఓకే.
వాళ్ళు ఎవరో వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు అని చెప్పి ఇక్కడ ఇద్దరితో సహకారం తీసుకురని చెప్పారు కదా.
అవునవును.
ఏది ఇంటెలిజెన్స్? ఇంత 3 నెలలుగా ఇంటెలిజెన్స్ దాన్ని పట్టుకోలేకపోయింది కదా, వైఫల్యమే కదా.
వైఫల్యమే, వైఫల్యమే అది. అవును
రెండోది ఇంటెలిజెన్స్ అంటే పోయింది, సాంకేతికత.
అవును.
ఎందుకంటే మూబుల్ చాలా ఇప్పుడు దేశంలో ఇప్పుడు దండకారణ్యం మీద జరుగుతున్న పరిణామం ఉంది.
దండకరణ.
5 కిలోమీటర్ల పరిధిలో మనిషి కదలికల్ని, సౌండ్ని వినగలిగే సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగిస్తున్న స్థితిలో ఎందుకు అట్లాంటి ఒక పెద్ద కీలకమైన ప్రదేశం, పెద్ద ఎత్తున పర్యాటకులు ఉన్న ప్రదేశంలో ఆ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎందుకు ఉపయోగంలోకి రాలే?
అవును అవును అవునవును.
లేదా ఆ సాంకేతిక పరిజ్ఞానం రాజకీయ అంటే మిలిటరీతర కారణాల మీద వాళ్ళు ఉపయోగిస్తున్నారు అని చెప్పడానికి ఒక అర్థం ఉన్నది.
ఓకే.
ఈ 2 సంఘటనల అనంతరం కూడా వాళ్ళ నుంచి ఆయన కూడా వచ్చి ఆ ప్రజల్ని లేదా ఆ బాధితుల్ని పరామర్శించలేదు. బాధిత కుటుంబాలని కలిసిన సందర్భాలు కానీ, ఆ ప్రజలతో ఉన్న సందర్భాలు లేకుండా సీదా వచ్చేసి సంఘటన తర్వాత ఎన్నికల ర్యాలీలో పాల్గొనడం.
అవును అవును అవును.
ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత ప్రభుత్వానికి ఆ విషయం పట్ల ఎట్లా ఉన్నదనేది తెలియదు. దానికి ఒక కల్చరల్ వర్డ్ని పెట్టింది. ఏంది operation sindoor అని పేరు పెట్టేసి.
సింధూర్ సింధూర్. అవునవును
ఆల్రెడీ ఇట్లాంటి పనులు ఆపరేషన్ అనేవి ఇవాళ కొత్త కాదు.
అవును
ఆపరేషన్ పోలో కాలించి జరిగిన పరిణామాలు మనం చూస్తూనే ఉన్నాం.
అవునవును అవును.
అయితే ఈ పరిణామాలలో, ఈ ఆపరేషన్లలో అంతకుముందు ఆయన కల్చరల్గా తీసుకున్న ఎన్నికల ప్రచారంలో మంగళసూత్ర అనేది తీసుకున్నాడు.
మంగళసూత్ర రాజస్థాన్లో.
మంగళసూత్ర ప్రకటన, మంగళసూత్ర ప్రకటన ఒకటి జరగడము, ఇప్పుడు అట్లనే సింధూర, ఈ రెండింటి కలిపి నేను మహిళల్ని కాపాడటానికి వచ్చిన అనేటటువంటి క్రమం చూపించటం.
అవును. సింధూర్. అవునవును అవును.
ఈ ఈ ఇట్లా ఒక డిస్టర్బెన్స్ అంటే ఒక వాతావరణం మొత్తం కూడా ఆయన ఏదో ప్రత్యేకమైన వాతావరణం తీసుకొచ్చినట్టుగా చూపించింది. కానీ అంతిమంగా ఏదో తెలియకుండానే దాని మీద ఏ ప్రజలు సంసిద్ధం చేయకుండానే, మిలిటరీని సంసిద్ధం చేయకుండానే, ఏకంగా ఆర్ఎస్ఎస్ చీఫ్ ఏమంటుండు, అది 3 నెలలు పడుతుంది మిలిటరీని సంసిద్ధం చేయటం, నేను 3 రోజుల్లోనే చేయగలుగుతా అంటున్నాడు. అంటే అసలు వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఎట్లా ఉన్నది, వాళ్ళకున్న డిస్టర్బ్ ఎట్లా ఉన్నది, వాళ్ళ మధ్య సంబంధాలు ఎట్లున్నాయో కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది.
ఓకే ఓకే.
ఈ పరిస్థితుల్లో ఆయన యుద్ధ రంగంలోకి వెళ్ళటం, యుద్ధంలాగా అనిపించటం, కానీ అంతిమంగా ఏం జరిగిందో దాని వెనకాల బయట సమాజానికి తెలియకుండానే ప్రకటన జరగడం.
ఓకే.
ఇందులో కూడా జయశంకర్ ఎక్కడో మిస్ అయ్యిండు.
అవును, మొత్తంగా ఎపిసోడ్లో లేడు ఆయన.
విదేశాంగ మంత్రి జయశంకర్ ఎపిసోడ్లో మిస్ అయిపోయిండు.
అవును.
అసలు ఇది చాలా విచిత్రం.
చాలా అట్లనే రక్షణ శాఖ మంత్రి అది కూడా అయిపోయింది. మిస్త్రీని ఒక్కరిని పెట్టి ముందలు పెట్టినందుకు ఇలా జరుగుతున్న పరిణామం చూస్తున్నాం. ఆయన్ని, ఆయన కుటుంబాన్ని ఎంత తీవ్రంగా జరుగుతుంది అనేది చూపిస్తున్నాం.
ఆయన మీదే అటాక్ జరుగుతుంది. అవునవును అవును అవును.
మేము ఎత్తుగడల కోసమే ఇద్దరు అంటే ఒక మైనారిటీ మహిళను సైన్యంలో నుంచి ఇట్లా ప్రాపగాండా చేస్తున్నామని చెప్తున్నటువంటి స్థితి చూస్తున్నాం. మొత్తంగా ఈ ఎపిసోడ్లో ఏం కనిపించింది అంటే భారత్కు తిరుగులేని ఒక అవమానకరమైన స్థితి ఏర్పడ్డది అనేది సగటు దేశభక్తి పరుడు అనుకుంటున్నాడు.
ఓకే.
ఈ రెడీమేడ్ దేశభక్తి కాకుండా వాస్తవ దేశభక్తి. దేశభక్తి రెండు అంచుల కత్తి, ఒకటి మనల్ని ఏకం చేసేదే కాదు, పరాయి వాని పట్ల శత్రుత్వాన్ని కూడా పెంచే విధంగా చేస్తుంది.
పెంచేది. ఓకే.
ఈ దేశభక్తి అనేటటువంటిది ఏది దేశభక్తి అనేది నిర్ణయించుకోకుండా తాము నటించింది, తాము చెప్పేది, సోషల్ మీడియాలో మాట్లాడేది దేశభక్తిగా మారిపోయింది.
అవును.
ఇవాళ ఎవరు అసలైన దేశభక్తులు అనేది కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నది. ప్రధానమంత్రి గారు జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగం కూడా ఆ తరహాలో ప్రజలకు భరోసానిచ్చింది కాలేదు, పెహల్గాం బాధితులకు భరోసానిచ్చింది కాదు, వాళ్ళకి హెచ్చరికలు జారీ చేసింది కాదు.
ఓకే. ఓకే. కాదు.
ఇందులో ఏ విధమైనటువంటిది కనిపిస్తలేదు. ఎంతసేపటికి స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం మీద మాట్లాడుతున్నాడు, ఇవి కనిపిస్తున్నది. కానీ మన వాళ్ళు చేసిన అత్యుత్సాహమే పిఓకేలో ఇంకేదో మనం కూడా దూరం, గతంలో ఉన్నటువంటి ఆ ఒక సానుకూలత ఇప్పుడు దూరమైంది.
ఓకే. ఓకే.
పిల్లల్ని చంపడం దాకా పోయింది. అక్కడ కూడా బేస్ క్యాంపులను ఏర్పాటు చేసుకునే క్రమంలో, ఇవి చేసే క్రమంలో మొత్తానికైతే ఈ దాడి అనేటటువంటిది మొత్తంగా భారత్ కీర్తి ప్రతిష్టల్ని మసకబార్చింది అని చెప్పవచ్చు.
అవును అవును. ఓకే.
గతంలో చేసిన ఆపరేషన్స్, బంగ్లాదేశ్ మీద చేసిన ఆపరేషన్ కానీ, అంతెందుకు మొన్న పార్లమెంట్ మీద ఆపరేషన్ పరాక్రమ చేసిండ్రు, వాజ్పేయి పీరియడ్ పరాక్రమ జరిగింది.
71. ఓకే. టైంలో. అవును
కార్గిల్ మీద ఆపరేషన్ విజయ్ అని పేరు పెట్టి చేసిండ్రు.
అవును అవును
ఇట్లా రకరకాలుగా చేస్తూ వచ్చిండ్రు. కానీ ఇక్కడికి వచ్చేసరికి తొలిసారి ఈ ఆపరేషన్కి వచ్చేసరికి యుద్ధము ఆపరేషన్ తెలియకుండానే ఈ ఆపరేషన్కి వచ్చేసరికి అది బలహీనపడ్డది.
అవును.
భారతదేశం యొక్క దేశభక్తే కాదు, దాని ప్రాధాన్యత, దాని గొప్పతనం ఏదో మొత్తానికైతే మొత్తం పొగచూరిపోయినటువంటి పరిస్థితి కనపడ్డది. మోడీకున్నటువంటి ఆ 56 ఇంచుల అది ఏదైతే అన్నామో ఆ లేయర్ కూడా పటాపంచలైపోయింది.
పటాపంచలేదు, బద్దలైపోయింది.
అది కూడా పటాపంచలైపోయింది. అది వాళ్ళు అంగీకరిస్తున్న సందర్భం. ఇక ఈయన కాలం చెల్లిపోయింది అని చెప్పేటటువంటి పరిస్థితి వచ్చిన అది వచ్చేసింది.
చెప్పని చేత ఏమంటారు. అవును.
నిజమే, ఇది భారత్కైతే ఇది కొంత ఆశనిపాతమే అని భావించాల్సి వస్తుంది.
ఓకే. అంటే ఆర్టికల్ 370 రద్దు తర్వాత కాశ్మీర్లో అతి సాధారణ పరిస్థితులు ఏర్పడ్డాయన్న అభిప్రాయాన్ని ఒకటి కలిగించారు. కానీ అక్కడ జరిగిన ఎలక్షన్లో బీజేపీ అధికారంలోకి వస్తుంది అనుకుంటే దానికి విరుద్ధంగా జరిగింది. సో అంటే ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఒక వర్గంలో వచ్చిన అన్రెస్ట్ ఈ పరిణామాలన్నిటికీ ప్రధాన కారణమై ఉంటుందని అనుకోవచ్చా?
వాస్తవంగా ఈ దేశంలో ఈ భారతదేశం అనేది ఒకటిగా పోతపోసింది కాదు.
కాదు.
ఒక కుండలాగానో ఒక పోత పోసింది కాదు.
కలిపి కుట్టింది అది.
అది అనేక మంది ప్రజల ఆకాంక్షల్ని గౌరవిస్తామని, హామీ ఇస్తామని, ఒక జాతిగా మార్చుకుందామనే ఒక విశాల దృక్పథంతో ఈ దేశం ఏర్పడ్డది.
అవును. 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 అవును.
కాబట్టి చాలామందికి ఇచ్చుకున్నాం, చాలామంది నుంచి పుచ్చుకున్నాం.
ఓకే. ఓకే.
ఈ ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఫెడరల్ ఏర్పడ్డది.
ఓకే.
ఈ ఫెడరల్ని గౌరవించుకునే క్రమంలోనే హైదరాబాద్కైనా 371, 370 జమ్మూ కాశ్మీర్కైనా ఇట్లాంటి ప్రత్యేకమైనటువంటి ఒక అవకాశాల్ని రాజ్యాంగం హామీ పడ్డది.
అవును. అవును.
అది కోల్పోయినప్పుడు వాళ్ళ అస్తిత్వం పోయినట్టే.
అవును.
వాళ్ళకు దేశం పరిధి లోపల ఉంటామని ఇంకా చాలా ఇచ్చినాం, కాలక్రమంలో అది తగ్గించుకుంటూ వచ్చినాం.
తగ్గించుకుంటూ వచ్చాం.
ఇప్పుడు 370 తర్వాత సమూలంగా నాశనం చేసినాం. సమ్ ఎగ్జాంపుల్ లడకు స్వయం నిర్ణయాధికారం 370 తోటి అసలు ఎగిరిపోయింది.
అవును.
లడకులు ఎవరున్నారు? ముస్లింలు కాదుగా, మైనార్టీ కాదు కదా, పూర్తిగా బౌద్ధం కదా లడక్ ప్రాంతానికి.
కాదు. కాదు. బుద్ధిస్ట్. అవును. లదాఖ్. అవును.
370 తర్వాత వాళ్ళ ప్రజా ప్రాతినిధ్యమే లేకుండా పోయింది కదా.
లేదు. లేదు. కేంద్ర <laughs> అవును.
సోనం వాంచు సుదీర్ఘకాలం దీక్ష చేసిండు కదా. లడక్ నుంచి ఢిల్లీ దాకా 370 రద్దు కోసమే కావచ్చు, ఆ ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో కావచ్చు, భారత్కు మాకు ఒక ప్రాధాన్యత కావాలని సోనం వాంచు లాంటి ప్రకృతి ప్రేమికుడు, రామన్ మెగసెసే అవార్డు గ్రహీత ఈ ప్రభుత్వ హయాంలోనే మొన్ననే కదా చేసింది.
అవును. <laughs> అవును. అవును.
కాబట్టి 370 తర్వాత వాళ్ళకున్న ఆ మాత్రం కూడా రాజ్యాంగంలో తాము ఉన్నామని, దేశంలో తాము ఉన్నామనేటటువంటి ఒక స్పృహ ఈ ప్రభుత్వం 370 రద్దు తర్వాత తీసేసింది.
ఓకే.
అది ఒక ప్రధానమైనటువంటి అంశమే. ఆ ప్రజలకు హామీ పడడం ఇయ్యాల్సింది. అది మనమైనా ఎవరైనా ఒక హామీ ఒప్పందాన్ని గౌరవించి తీరవలసింది.
అవును.
ఇది ఒకటి.
ఓకే.
రెండోది ఏమైంది అంటే ఈ 2019 తర్వాత లడక్ నుంచి మొదలుకున్న చైనా సరిహద్దుల్లో 4000 చదరపు కిలోమీటర్ల వైశాల్య భూభాగాన్ని 19 తర్వాత చైనా ఏదో ఒక రూపంలో తన ఆధీనంలోకి తీసుకుంది.
ఓకే.
తీసుకుందని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంది అంటే వాళ్ళ యొక్క ప్రధాన నాయకుడు, వాళ్ళ ప్రజెంట్ పార్లమెంటు సభ్యుడుగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి రోజు మొత్తుకుంటున్నాడు, చైనా ఆక్రమించుకుంది 2019 తర్వాత ఇంత భూభాగాన్ని ఆక్రమించుకున్నది, దీని మీద ఎలాంటి చర్యలు లేవు.
ఓకే. రోజు మొత్తుకుంటున్నా. అవును. అవును.
ఒకటి 370 అయితే, రెండవది ఈ దేశ భద్రతకు సంబంధించి చాలా ఇదిగుంటుంది అనుకున్న సందర్భంలో పరిణామం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి రోజు చెప్తున్నటువంటి చైనా సరిహద్దుల్ని చైనా ఆక్రమించుకున్నట్టు, భారత భూభాగాల్ని లోకల్కి వచ్చేసి తీసుకోవటము, దాదాపు చెక్ పోస్టులు 22, 23 చెక్ పోస్టులు కూడా మనం టచ్ చేయలేని పరిస్థితి ఉండడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు అది మొత్తంగా అక్కడ ప్రజల్లో ఏం జరుగుతుందనే వాతావరణం కూడా బయట సమాజానికి తెలియదు.
అవును. ఓకే. ఓకే. తెలియదు. ఓకే.
ఈ రెండు సంఘటనలే కాకుండా మూడోది ఏంటి అంటే అక్కడ ఎవరు పోలేని పరిస్థితి, ఒక స్వతంత్ర మీడియా పోలేని పరిస్థితి, ప్రజలు ఏమనుకుంటారో తెలియని పరిస్థితి, అసలు ఆడ ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి.
అవును. తెలియని పరిస్థితి.
అదొక ఐరన్ కర్టెన్ లాగా జమ్మూ కాశ్మీర్ చేసి పెట్టారు.
ఓకే.
అంత బాగుందని చెప్పడానికి ఇంత నిర్బంధాన్ని ఎంచిండు.
ఓకే.
అంతిమంగా ఏమైంది, ఈ దేశంలో ప్రతి చట్టం చేసేటప్పుడు అంబేద్కర్ పేరు చెప్పి ప్రజా వ్యతిరేక చట్టాలు చేసారు.
<laughs>
ఈ దేశంలో ప్రతి తమ కార్పొరేట్ అనుకూల చట్టాలు చేసుకోవాలనుకున్నప్పుడు వాటితో పాటు రెండోది కూడా జరిగింది.
ఓకే.
ఏంది, ఉగ్రవాదంని నాశనం చేసే క్రమంలో చాలా చట్టాలు చేసినామని జిఎస్టీ నుంచి మొదలుకుంటే నల్ల రోడ్ల కాంచి మొదలుకుంటే అన్నీ చేసిరు.
వచ్చినాయి. అవును అవును అవును.
వీటన్నిటి రీత్యా నోట్ల రద్దుతో సహా వీటన్నిటి రీత్యా పోవాలి కదా.
నోట్ల రద్దుతో సహా. అవును.
మరి ఈ పరిణామాలన్నీ అక్కడ ప్రజలు ఏమనుకుంటారు అనేది కూడా ప్రజలకు తెలియకుండా అయిపోయింది, విశాల సమాజం తెలియకుండా అయిపోయింది. మొత్తంగా చెప్పాలి అంటే 370 ఆర్టికల్ రద్దు అనేటటువంటిది ఆ ప్రజల తీవ్రమైన అసంతృప్తి కారణం.
ఓకే.
పాత కాలంలోని పరిణామాలు మరింత నిర్బంధం అది కనిపిస్తున్నది.
ఓకే.
ఆ జమ్మూలో కూడా అట్లే ఉంది. ప్రజలు Kashmir pandits కూడా అక్కడ జరుగుతున్న మాటల్ని బట్టి చూస్తే, వాళ్ళ ఇంటర్వ్యూని బట్టి చూస్తే, వాళ్ళ నేపథ్యాలు బట్టి చూస్తే కూడా భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏవి తమకు అనుకూలంగా లేవు అనే విషయం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Okay. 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 Okay.
గతంలో ఉన్నంత స్థితి లేదు.
ఓకే. ఓకే అన్న, thank you, thank you very much.
Thank you very much.
Okay అన్న.
Thank you.